అసలు దగ్గు వచ్చేస్తుంది రుద్రమాయ, దగ్గు.
కీర్తన చెప్పండి.
పాట ఆ పాట పాడదాం ఉపన్యాసాలు అయిపోయాక.
పాడండి.
జై బాబా.
ప్రెజెంటేషన్ ఇచ్చారు ఒక ఆయన, అడ్మినిస్ట్రేటర్ అయినా
మెహర్ బాబా గారు
గీతావళి.
తెలియజేస్తారండి. ఆధ్యాత్మిక మార్గము అంటే అది కేవలం పంతులుగా ఉండకూడదు, భగవంతుని ప్రేమతో కూడి ఉండాలి అని తెలియజేస్తారు. మనం ఏది చేసినప్పటికీ భగవంతుడు మన దృష్టిలో ఉండాలట. నిరంతరము ఆయన నామస్మరణలో ఉండాలట. ఆ నామస్మరణ ఎలాగ చేయాలి అనే దాని గురించి గురుదేవులు తెలియజేస్తూ, నేను మీలో ఉన్నాను, మీలో ఉన్నటువంటి నేను, మీరు నా నామం చేస్తే నేను ఉంటాను మీలో ఉండి అని తెలియజేస్తారు. అది ఎలాగ ఆయనకి వినపడద్దట? మనం నామం చేసేటప్పుడు మన యొక్క ఎరుక ఉండాలట. నామం యొక్క ఎరుక మనకు ఉండాలి. మిగతా పనులు మనం ఏం చేస్తున్నప్పటికీ లోన మెహేర్ బాబా మెహేర్ బాబా మెహేర్ బాబా అనేటటువంటి నామం జరుగుతున్నటువంటి ఆ ఎరుక మనకు ఉండాలట. అప్పుడు నేను మీలో ఉండి మీరు చేసే నామం వింటాను అన్నారు మెహేర్ బాబా. అదంట మనం చేసేటటువంటి నామం. మనం ఏంటి, మనస్సు ఏదో రకంగా అలా ఇలా మెహర్ బాబా మెహర్ బాబా మెహర్ బాబా అలాగే ఏయో అనేసుకుంటా మన మనసు అనేక రకాలుగా మనం ప్రయత్నం ఆలోచన చేస్తూ నేను బాబానామం చేసాను అనుకుంటాం ఏ విధానం అంటున్నారు. నామస్మరణ ఎలాగ జరగాలో గురుదేవులు అలా తెలియజేశారండి. ఎప్పుడు మీకు ఆ ఎరుక ఉంటుందో, మీరు భౌతికంగా ఏ పనులు చేసినా అది మీకు వినబడాలట, మెహర్ బాబా మెహర్ బాబా అని. అప్పుడు ఆయన మనలో ఉండి మనం చేసేటటువంటి నామం ఆయన ఎంతన్నారు అని మనం గుర్తించుకోవాలంట. కానీ మనలో ఉండి చేసేది కూడా నిజానికి మీరు కాదు, మీలో ఉండి నా నామం నేనే చేసుకుంటున్నాను అంటారు మెహర్ బాబా. అసలు మీరేం చేయగలరు ఈ మనసుతోటి? ఈ పరిమితమైనటువంటి మనసుతో నా నామం చేయగలరా? అంచేత ఆ ఏకాగ్రత మీరు ఉండొచ్చుకుని చేసినట్లయితే మీలో ఉండి నా నామం నేనే చేసుకుంటున్నాను అన్నారు మెహర్ బాబా. అలా గుర్తించమన్నారు. మెహర్ బాబా నామం చేయటం అంటే అదట. అలాగే ఈ ఆధ్యాత్మిక విషయాలు ఒక తంతులుగా మనం చేసుకుపోవటం వలన అవి నాకు సంబంధించినవి కాదు, మీకు సంబంధించినవి, మీ మనస్సుకు సంబంధించినవి. మీ మనస్సు ఏది నచ్చితే అది చేసేసుకుంటూ ఉంటారు. అది ఏదో నేను భగవంతుడికి చేస్తున్నాను అనుకుంటారు తప్ప అది నాకు చెందదు అన్నారు. మెహర్ బాబా సప్త సత్యాలను ఇచ్చారండి. ప్రతి సెంటర్లోనే ఏడు దివ్య సత్యాలు రాస్తారు, ఇక్కడ రాయలేదు కానీ. ఆ సప్త సత్యాలని మీరు అవగాహన చేసుకుని ఆ రకంగా జీవించినట్లయితే అది నిజమైన ఆధ్యాత్మికత జీవితము అని తెలియజేస్తారు. ఏంటంటే సప్త సత్యాలంటే నిజమైన ఉనికి ఫస్ట్. ఏంటి నిజమైన ఉనికి అంటే భగవంతుడు. నిజ ఉనికి కలిగినటువంటి స్థితి భగవంతుడయ్యే ఉన్నాడు. భగవంతుడు తప్ప ఎవరికి ఆ ఉనికి లేదండి. సమస్తము కూడా నిండి ఆయనే ఉన్నాడు. ఆయన ఉనకు ఉనికి ఉండబట్టే అన్నీ పనిచేస్తున్నాయండి. ఇప్పుడు మనం కరెంట్ ఉంటేనే లైట్లు పనిచేస్తున్నాయి, ఫ్యాన్లు పనిచేస్తున్నాయి, అన్నీ పనిచేస్తున్నాయి. అది ఆయనకి కనిపించదండి. అలాగే మన శరీరానికి, ప్రాణానికి, మనస్సుకి ఈ మూడు దేని ఆధారం చేత పనిచేస్తున్నాయి అంటే ఆ నిజ ఉనికి ఆధారం చేతే పనిచేస్తున్నాయి.
ఆ నిజ ఉనికే భగవంతుడు అన్నారు మెహర్ బాబా. అంచేత ఆ నిజ ఉనికిగా నన్ను ప్రేమించండి. అలాగా మెహర్ బాబాని కానీ రాముణ్ణి కానీ కృష్ణుని కానీ మనం ప్రేమించినట్లయితే అందరిలోనే ఆయనే ఉన్నారు, ప్రతి జీవిలోనే ఆయనే ఉన్నాడు అనేటటువంటి అవగాహన మనకున్నట్లయితే ఆ అవగాహనతో ఆయన్ని ప్రేమించాలట. అంతేగాని భగవంతుని పరిమితం చేసుకోకూడదు. నా మతం, నా దేవుడు, అది ఇది. భగవంతునికి నామరూపములు లేవండి. ఆయన మనకు ఇచ్చినటువంటి ప్రార్థన చదువుకున్నట్లయితే పర్వదిగ్గర ప్రార్థన, అది నీ నిజస్థితికి సంబంధించింది నేను ఇచ్చానన్నారు బాబా. నీకు అన్యమైనటువంటి భగవంతుని గురించి కాదు అది ఇస్తాను, నీలో ఉన్న నీ నిజస్థితిని నువ్వు గుర్తించమని ఇచ్చారట మనకు ప్రార్థన. అది భగవంతుడు అంటే అది సుమా, అంతా తానే ఉన్నారు, సర్వము తానే ఉన్నాడు అనేటటువంటిది ఏదైతే ఉందో అది భగవంతుని స్థితి అన్నారు. అలాగా అన్నిటినీ అందరినీ నువ్వు ఎప్పుడైతే ప్రేమించగలుగుతావో అదే నిజమైన ప్రేమ అన్నాడు. రెండోది నిజమైన ప్రేమ అంటే ఒక వ్యక్తిని వ్యక్తిగా ప్రేమించడం కాదండి, నిజం కాదు అది. ఇప్పుడు కొడుకుని తల్లి ప్రేమించాలి, తల్లి ప్రేమ అన్నిటికంటా చాలా ఉన్నతమైంది, అది కూడా స్వార్థపూరితమైంది అంటున్నాడు. ఎందుకంటే ఆ కొడుకు భార్య వచ్చాక తిరబడ్డాడు అనుకోండి, అదేమవుతుంది, తన కొడుకు కంట విరోధి ఎవరు లేరు, వెళ్ళిపోతుంది. అది నిజం కాదు. మరి ఏది నిజమంటే అన్నిటిలోని భగవంతుడే ఉన్నాడనేటటువంటి భావనతో భగవంతుడిగా ప్రేమించటం ఏదైతే ఉందో అది నిజమైన ప్రేమ అన్నాడు. అందుకే ప్రతి వ్యక్తి గురించి నువ్వు ఆలోచించేటప్పుడు ప్రేమగా ఆలోచించు, ప్రేమతో ఆలోచించు. నువ్వు మాట్లాడేటప్పుడు ప్రతి వ్యక్తిని ప్రేమతో మాట్లాడు. అలాగే నువ్వు ఏ పని చేసినప్పటికీ ఆ పని భగవంతుడి పనిగా చెయ్యి. అది నీ పని అయినా భగవంతుడనే పని నేను చేస్తున్నాననే భావన నీలో ఉన్నట్లయితే అది భగవంతుడి పని అవుతుందంట. అలాగే ఎప్పుడైతే నువ్వు చేయగలుగుతావో అది నిజమైనటువంటి ప్రేమ అన్నాడు. తర్వాత నిజమైన త్యాగము. నిజమైన త్యాగము అంటే నిజమైనటువంటి త్యాగం నువ్వు చేయగలిగినప్పుడే నీకు ఆ ప్రేమను పొందే అర్హత ఉంటుందట.
ఆల్రెడీ వెళ్ళిపోతున్నారు.
ఏటి త్యాగం చేయవలసింది? భగవంతుడే సత్యము, నిత్యము, శాశ్వతము. మిగిలినదంతా విలువ లేనితనం కలిగినటువంటిదే. దేనికి సృష్టిలో విలువ లేదట భగవంతుడికి తప్ప. అంచేత మెహర్ బాబా అంటారు, నాకు నువ్వు ఏమీ ఇవ్వవద్దు, నీ సంపదలు నీ భాగ్యాలు ఏమి ఇవ్వవలసిన అవసరం లేదు, కానీ నేను నాది నావారు అనేటటువంటి ఆ భావన త్యాగం చేయి చాలు అంటారు. నేను అనేటటువంటిది విడిచిపెట్టి నాలో నాకు ఆధారమై భగవంతుడే ఉన్నాడు, ఆ భగవంతుడే ఆధారం నాలో ఆయనే చేసుకుంటున్నారు అనేటటువంటిది ఉండాలంట. నేను చేస్తున్నానన్న భావన ఉండాలి. నాది అనేటటువంటిది కూడా ఉండకూడదు. ఎంచేతంటే నీది అనేది ఏదీ లేదు, అంతా భగవంతుడిది ఇదంతానే. ఎంచేతంటే ఎంతోమంది నాది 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 అనుకుంటున్నారు, వాళ్ళందరూ అలా పోతానే ఉన్నారు, అది అక్కడే ఉంది. అంచేత అది ఎవరిది అంటే భగవంతుడిదే. అంచేత నాదేం కాదు, ఇదంతా భగవంతుడిదే. అలాగే నావారు అనేటటువంటి ఎవరూ లేరు, అందరూ ఆయన నుంచి వ్యక్తమైనటువంటి వారే అని అలాగా నేను నాది నావారు అనేటటువంటిది త్యాగం చేయమంటారు. తర్వాత నిజమైన సన్యాసము తెలియజేస్తారు. సన్యాసించవలసింది కేవలం భౌతికంగా కాదు, ఆంతరికమైనటువంటి సన్యాసం కావాలంటారు. భౌతికంగా కేవలం ఈ బట్టలు మార్చుకున్నంతట్లోనే నువ్వు సన్యాసం అవ్వవు, ఆంతరికంగా మార్పు రావాలి. నీలో ఉన్నటువంటి ఈ స్వార్థపూరితమైన ఆలోచనలు, ఈ కామ క్రోధ లోభ మద మాత్సర్యము అనేటటువంటివన్నీ కూడా మనస్సు నుండి విడుదల చేయాలి. మనస్సును సన్యింప సన్యసింప చేయాలి తప్ప నువ్వు భౌతికమైనటువంటి సన్యాసం కాదు అని తెలియజేస్తారు.
అలాగండి. అలాగే
తర్వాత నిజమైన జ్ఞానము. ఏంటి నిజమైన జ్ఞానము అంటే?
చేశాను.
భగవంతుడే సత్యము, నిత్యము, శాశ్వతమైనటువంటిది. నువ్వు ఎన్ని శాస్త్రాలు చదివినా, ఎన్ని చదివినప్పటికీ నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రతి జీవిలోని భగవంతుడే ఉన్నాడు అనేది నువ్వు తెలుసుకోవాలి. అందుకే ఇవన్నీ ఉద్దేశపడి అని ఈ శాస్త్రాలన్నీ కూడా ఎందుకు ఉద్దేశపడి అంటే నువ్వు ఆ సత్యాన్ని తెలుసుకోవటానికే. ప్రతి దాంట్లోని భగవంతుడే ఉన్నాడు అనేటటువంటిది ఏదైతే ఉందో ముందు నీలో గుర్తించాలంటారు. మెహర్ బాబా అలాగే తెలియజేస్తారండి. నా నన్ను దర్శించుకుని నాకు పూలమాలలేసి నా ప్రాత నమస్కారాలు చేసుకుని నా దర్శనం అనుకుంటున్నాను అయిందని మీరు అనుకుంటున్నారో, ఇది నా నిజ దర్శనం కాదు. నా నిజ దర్శనం ఏది అంటే నీలో నీ ఉనికికి నిజ ఉనికి ఏదైతే ఉందో అది గుర్తించగలగటమే నా నిజ దర్శనం అన్నాడు. అంచేత అటువంటిది నువ్వు నీలో గుర్తించినప్పుడు మిగతా ప్రతి జీవిలోనే అదే ఉంది అని నువ్వు గుర్తించగలుగుతావు అని తెలియజేస్తాను. తర్వాత నిజమైన నిగ్రహము. నిగ్రహం అంటే నువ్వు మనస్సుని ఏ అవగాహన లేక నిగ్రహించేస్తాం కాదు, దానికి ఒక అవగాహన ఇచ్చి అవగాహన పూర్వకంగా దాన్ని నిగ్రహించుకోవాలి. భగవంతుడే సత్యము, నిత్యము, శాశ్వతం అనేటటువంటి ఆ స్థితి ఆ మనస్సు తెలియజేయాలట. ఆ దివ్య సత్యాలన్నీ మనస్సు చేత మనం ఆలోచించి అప్పుడు ఆ మనస్సుకు అవగాహన ఇచ్చి దాని ద్వారా మనస్సుని నిగ్రహించుకోవాలట. అది ఆ ఎరుక ఉండాలట నిరంతరం. అది నిజమైనటువంటి నిగ్రహము అన్నారు. తర్వాత నిజమైన ఉనికి, నిజమైన అర్పణము ఏంటి? నిజమైన అర్పణ చేసినప్పుడు నువ్వు ఉండవు అక్కడ, నీవు పోవటమే నిజమైన అర్పణ. ఆయనే ఉంటాడు, నా ద్వారా ఆయనే జీవిస్తున్నాడు, నా ద్వారా ఆయనే పడుతున్నాడు. ఏమి వచ్చినా, నీకు కష్టం వచ్చినా సుఖం వచ్చినా నా ద్వారా ఆయనే ఇవన్నీ పొందుతున్నాడు అని నువ్వు పక్క తప్పుకుంటే ఉన్నది ఆయనే. అప్పుడు ఆయన నీలో మేల్కొంటారండి. అందుకే నేను మేల్కొల్పటానికి మేలు మేలుకొల్పడానికే కానీ బోధించటకు రాలేదు అన్నారు మెహర్ బాబా. అందుకు ఆయన మనలో మేల్కోవాలంటే ఈ సప్త సత్యాల్ని జాగ్రత్తగా అవగాహన చేసుకుని ఆ రకంగా నువ్వు జీవించినట్లయితే నీవు భగవంతుని చేరగలుగుతావు అని మెహర్ బాబా తెలియజేశారు. అందుకు ఎందుకంటే గురుదేవుడు ఇచ్చినటువంటి సాహిత్యం, మెహర్ బాబా ఇచ్చినటువంటి సాహిత్యం మనం నిరంతరం చదువుతూ ఉండాలండి. ఆ చదివినప్పుడే ఈ అజ్ఞానం మన నుండి విడిపడుతుంది తప్ప లేకపోతే ఇందు మనం ఇందులోనే మునిగిపోతాం. అందుచేత మనం ఆ రకంగా ఆచరించడానికి ప్రయత్నం చేద్దాం. ఆయన యొక్క అనుగ్రహం మన మీద ఉండాలని మనం ఆశిద్దాం. అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై. ఇప్పుడు నుంచి మూడు మూడు గంటల వరకు సంకీర్తన చేసి హారతి ఇచ్చారు. జై.